ఏపీ వాసులకు శుభవార్త. సంక్రాంతి నుంచి మరో కార్యక్రమం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మచిలీపట్నంలో జరిగిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అయితే దేశంలో పేదరిక నిర్మూలన కోసం P4 model అమలు చేయాలని జులైలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో చంద్రబాబు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు సంక్రాంతి నుంచి ఏపీలో P4 కార్యక్రమం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ P4 కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు SMSE హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అసలేంటి P4 model? పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు ప్రతిపాదించిన విధానమే ఈ P4 model. జులైలో ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు ఈ విధానం గురించి ప్రతిపాదించారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ఇదే మార్గమని సూచించారు. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని అర్థం. అంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలతో పాటుగా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడమే ఈ P4 ఉద్దేశం. దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానం ఉండగా అందులో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనేదే సీఎం చంద్రబాబు ఆలోచన. ఇక P4 విధానంలో భాగంగా సామాజిక బాధ్యత కింద దేశంలోని తొలి 10% సంపన్న వర్గాలు అట్టడుగున ఉన్న 20% మందిని దత్తత తీసుకొని వారి ఉన్నతికి తోడ్పడాలని చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశంలో సూచించారు. దేశంలో సంపద సృష్టి జరుగుతున్నా అది కొందరి చేతుల్లోనే ఉండిపోతోందన్న నారా చంద్రబాబు నాయుడు ఈ P4 విధానం అమలు చేస్తే అట్టడుగు వర్గాలు అభ్యున్నతి చెందుతాయని అభిప్రాయపడ్డారు. ఫలితంగా పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ఏపీలోనూ ఈ విధానం తెస్తామని జులైలోనే చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు వచ్చే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం ప్రారంభిస్తామని ఇవాళ వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్. ఏపీ వాసులకు శుభవార్త. సంక్రాంతి నుంచి మరో కార్యక్రమం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మచిలీపట్నంలో జరిగిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అయితే దేశంలో పేదరిక నిర్మూలన కోసం P4 model అమలు చేయాలని జులైలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో చంద్రబాబు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు సంక్రాంతి నుంచి ఏపీలో P4 కార్యక్రమం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ P4 కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు SMSE హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అసలేంటి P4 model? పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు ప్రతిపాదించిన విధానమే ఈ P4 model. జులైలో ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు ఈ విధానం గురించి ప్రతిపాదించారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ఇదే మార్గమని సూచించారు. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని అర్థం. అంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలతో పాటుగా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడమే ఈ P4 ఉద్దేశం. దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానం ఉండగా అందులో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనేదే సీఎం చంద్రబాబు ఆలోచన. ఇక P4 విధానంలో భాగంగా సామాజిక బాధ్యత కింద దేశంలోని తొలి 10% సంపన్న వర్గాలు అట్టడుగున ఉన్న 20% మందిని దత్తత తీసుకొని వారి ఉన్నతికి తోడ్పడాలని చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశంలో సూచించారు. దేశంలో సంపద సృష్టి జరుగుతున్నా అది కొందరి చేతుల్లోనే ఉండిపోతోందన్న నారా చంద్రబాబు నాయుడు ఈ P4 విధానం అమలు చేస్తే అట్టడుగు వర్గాలు అభ్యున్నతి చెందుతాయని అభిప్రాయపడ్డారు. ఫలితంగా పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ఏపీలోనూ ఈ విధానం తెస్తామని జులైలోనే చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు వచ్చే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం ప్రారంభిస్తామని ఇవాళ వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ వాసులకు శుభవార్త. సంక్రాంతి నుంచి మరో కార్యక్రమం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మచిలీపట్నంలో జరిగిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అయితే దేశంలో పేదరిక నిర్మూలన కోసం P4 model అమలు చేయాలని జులైలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో చంద్రబాబు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు సంక్రాంతి నుంచి ఏపీలో P4 కార్యక్రమం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ P4 కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు SMSE హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అసలేంటి P4 model? పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు ప్రతిపాదించిన విధానమే ఈ P4 model. జులైలో ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు ఈ విధానం గురించి ప్రతిపాదించారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ఇదే మార్గమని సూచించారు. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని అర్థం. అంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలతో పాటుగా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడమే ఈ P4 ఉద్దేశం. దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానం ఉండగా అందులో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనేదే సీఎం చంద్రబాబు ఆలోచన. ఇక P4 విధానంలో భాగంగా సామాజిక బాధ్యత కింద దేశంలోని తొలి 10% సంపన్న వర్గాలు అట్టడుగున ఉన్న 20% మందిని దత్తత తీసుకొని వారి ఉన్నతికి తోడ్పడాలని చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశంలో సూచించారు. దేశంలో సంపద సృష్టి జరుగుతున్నా అది కొందరి చేతుల్లోనే ఉండిపోతోందన్న నారా చంద్రబాబు నాయుడు ఈ P4 విధానం అమలు చేస్తే అట్టడుగు వర్గాలు అభ్యున్నతి చెందుతాయని అభిప్రాయపడ్డారు. ఫలితంగా పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ఏపీలోనూ ఈ విధానం తెస్తామని జులైలోనే చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు వచ్చే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం ప్రారంభిస్తామని ఇవాళ వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ వాసులకు శుభవార్త. సంక్రాంతి నుంచి మరో కార్యక్రమం అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి శ్రీకారం చుట్టనున్న సంగతి తెలిసిందే. అయితే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మచిలీపట్నంలో జరిగిన సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. అయితే దేశంలో పేదరిక నిర్మూలన కోసం P4 model అమలు చేయాలని జులైలో జరిగిన నీతి ఆయోగ్ భేటీలో చంద్రబాబు ప్రతిపాదించిన సంగతి తెలిసిందే.
ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే ప్రకటించిన చంద్రబాబు సంక్రాంతి నుంచి మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నట్లు తెలిపారు. సంక్రాంతి నుంచి రాష్ట్రంలో P4 విధానం అమలు చేయనున్నట్లు ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. పారిశుద్ధ్య కార్మికులతో కలిసి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన చంద్రబాబు సంక్రాంతి నుంచి ఏపీలో P4 కార్యక్రమం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. పేదరికం లేని సమాజమే నిర్మాణంగా ఈ P4 కార్యక్రమం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. డ్వాక్రా సంఘాలకు SMSE హోదా కల్పిస్తామని, డ్వాక్రా సంఘాల తరహాలోనే స్వచ్ఛ సేవకుల కోసం కూడా గ్రూపులు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అసలేంటి P4 model? పేదరిక నిర్మూలన కోసం చంద్రబాబు ప్రతిపాదించిన విధానమే ఈ P4 model. జులైలో ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో చంద్రబాబు ఈ విధానం గురించి ప్రతిపాదించారు. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే ఇదే మార్గమని సూచించారు. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అని అర్థం. అంటే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలతో పాటుగా ప్రజలను కూడా భాగస్వామ్యం చేయడమే ఈ P4 ఉద్దేశం. దేశంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్య విధానం ఉండగా అందులో ప్రజలను కూడా భాగస్వామ్యం చేయాలనేదే సీఎం చంద్రబాబు ఆలోచన. ఇక P4 విధానంలో భాగంగా సామాజిక బాధ్యత కింద దేశంలోని తొలి 10% సంపన్న వర్గాలు అట్టడుగున ఉన్న 20% మందిని దత్తత తీసుకొని వారి ఉన్నతికి తోడ్పడాలని చంద్రబాబు నీతి ఆయోగ్ సమావేశంలో సూచించారు. దేశంలో సంపద సృష్టి జరుగుతున్నా అది కొందరి చేతుల్లోనే ఉండిపోతోందన్న నారా చంద్రబాబు నాయుడు ఈ P4 విధానం అమలు చేస్తే అట్టడుగు వర్గాలు అభ్యున్నతి చెందుతాయని అభిప్రాయపడ్డారు. ఫలితంగా పేదరిక నిర్మూలన సాధ్యమన్నారు. ఏపీలోనూ ఈ విధానం తెస్తామని జులైలోనే చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు వచ్చే సంక్రాంతి నుంచి P4 కార్యక్రమం ప్రారంభిస్తామని ఇవాళ వెల్లడించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.